sangareddy జిల్లా పుల్కల్ మండలం గొంగ్లూరులో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. సర్వే నెంబర్ వన్ ఎయిటీ నైన్లోని భూమి ప్రభుత్వానిది. సుమారు ఆరు ఎకరాల భూమిని కబ్జా చేసి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్న విషయం తాజాగా బయటపడింది. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు రాబందుల్లా వాలిపోతుంది హైదరాబాద్కు చెందిన బ్యాచ్. ప్రభుత్వ భూమి కనిపిస్తే చాలు వారసత్వ భూమిలా దర్జాగా కబ్జా చేసి ఫెన్సింగ్ వేస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే తామే హక్కుదారులమని చెబుతున్నారట. అంగబలం అర్ధబలమే కాకుండా అధికార బలం కూడా ఉందని బెదిరిస్తున్నారని సమాచారం. అడిగేవాళ్లే లేరని, ఎవరైనా ప్రశ్నిస్తే బెదిరించేందుకు సైతం వెనకాడ్డం లేదు. అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూమిని కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు. మరోవైపు పుల్కల్ రెవెన్యూ అధికారులు మాత్రం తమకేమీ పట్టదు అన్నట్లు వ్యవహరించారు. కబ్జా చేసిన వాళ్లు తమను కలవకుండా ఎక్కడికి వెళ్తారన్న ధీమాతో అధికారులున్నారేమో. ప్రభుత్వ భూమికి కంచె వేస్తున్నా అటువైపుకి మాత్రం వెళ్లలేదు. తమకేం పట్టనట్టు అధికారులు వ్యవహరించారు. గొగ్లూర్ కబ్జాల వ్యవహారం కాస్త మంత్రి దృష్టికి వెళ్లిందని తెలుసుకున్న అధికారులు ప్రభుత్వ భూమికి కంచె వేసిన చోటుకు వెళ్లి సర్వే చేపట్టారు. భూమిని పరిశీలించి ఇది ప్రభుత్వానిదే అని నిర్ధారించారు. కబ్జాకు గురైన భూమి ఎంత అనే విషయమై దర్యాప్తు చేపట్టారు. ప్రభుత్వ భూమికి కంచె వేసిన బడా బాబులకు అధికారులు ఎలాంటి గుణపాఠం చెబుతారో వేచి చూడాలి మరి.
గత ఐదు సంవత్సరాలుగా గొంగ్లూరు గ్రామంలో విపరీతమైన భూములు కబ్జాకు గురి గురి కావడం జరుగుతూ ఉంది. ఇక్కడ సీలింగ్ ల్యాండ్లు మరియు సీలింగ్ ల్యాండ్లు కబ్జాకు గురి అవుతున్నాయి. డైరెక్ట్గా వచ్చేసి ఇట్లా మన డైరెక్ట్ బౌండ్ వేసేసి ఇది మా ల్యాండ్ అని ఎవరెవరు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి పక్క పక్క ఇక్కడ ఉన్న సామాన్య రైతులను బెదిరించి మీ యొక్క ఆధారాలు ఏమున్నాయని అడిగితే ఇది మాది భూమి, ఈ ఈ భూమిలోకి ఎవరు రావద్దు, వస్తే చంపేస్తామనే బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ గొంగూరు గ్రామంలో ఉన్న సీలింగ్ భూములను కాపాడవలసిందిగా కాపాడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాము. ఈ సీలింగ్ భూములు గవర్నమెంట్ భూములను గుర్తించి వాటికి బౌండరీ వేసేసి బోర్డు వాపేసి ప్రభుత్వం ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సర్వే నెంబరు వన్ ఇది పదకొండు ఎకరాల భూమి. ఇది ఇదే కాకుండా ఇంకా పక్క పక్క సైడ్ గిట్ట భూమి కబ్జా గురి కావడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ గొంగూరు గ్రామంలో ఉన్న భూముల యొక్క భూముల మీద ఎంక్వైరీ ఎంక్వైరీ జరగాలని కోరుకుంటున్నామండి.